ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు రూతు గ్రంథం 3వ అధ్యాయంలో వాళ్ళ అత్త అయినటువంటి నయోమి తన కోడలతో చెప్తుంది, అమ్మా నీ కొరకు నేను విశ్రాంతిని కలగచేయాలి, నేనా ముసలామని కనుక నీవు నేను చెప్పినట్లుగా చేయమంటది. చెప్పండి అత్తయ్య అంటే, నువ్వు ఈరోజు రాత్రి బోయాజు పడుకొని ఉన్నటువంటి ఆ యొక్క పొలాల్లోకి వెళ్ళు. ఆ పొలాల్లో అతను రాత్రి కాపుదలుగా ఉంటాడు. నువ్వు వెళ్ళి అతను అన్నపానాలు పుచ్చుకున్న తర్వాత అతని కాళ్ళ దగ్గర అతని దుప్పటిని నువ్వు కప్పుకొని పడుకో. అతడు ఏం చెయ్యాలో అవన్నీ నీకు తెలియజేస్తాడు అని చెప్పింది. అంటే ఇప్పుడు పద్ధతులు వేరు, అప్పుడు పద్ధతులు వేరు. అప్పుడు ఎందుకు అలా జరిగింది అంటే, ఆ రోజు స్త్రీలను బయటికి వెళ్ళినటువంటి స్త్రీకి గౌరవం ఉండేది కాదు. వాళ్ళు చాలా దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఆనాడు చాలా నీచముగా చూసేవాళ్ళు. అందుకని దేవుడైనటువంటి యెహోవా వారికి ఏ అన్యాయము కలగకూడదు, ఇశ్రాయేలు ప్రజల్లో ఏ స్త్రీ బాధపడకూడదని ఆమెని వివాహము యవ్వన వయస్సులోనే ఆమె భర్త చనిపోయాడు గనుక ఆమెను చూసుకునేదానికి, ఆమెను పోషించడానికి ఒక మనిషి కావాలి. కాబట్టి ఈ ధర్మశాస్త్రంలో ఇలాగ రాసింది. ఒకవేళ భర్త చనిపోయిన స్త్రీ ఎవరైనా ఉంటే వాళ్ళకున్నటువంటి అన్నదమ్ముల్లో ఎవరొకరు పెళ్లి చేసుకోవాలి. సంసారం చేసేదానికి కాదు, వాళ్ళ కోరికలు తీర్చుకునేదానికి కాదు, ఆమె బ్రతకడానికి, ఆమెకు అంత నీడ కలగడానికి, ఆమెను సుఖంగా చూసుకోవడానికి ఒక వ్యక్తి కావాలి. వారు చిన్నోళ్ళ పెద్దోళ్ళ అనేది దేవుడు చెప్పలేదు. కనుక నయోమి సమీప బంధువైనటువంటి బోయాజు ఆయనే ఈమెని వివాహం చేసుకోవాలి లెక్క ప్రకారంగా. అందుకని నయోమి చెప్తుంది, ఒకవేళ ఆయన చేసుకుంటే చేసుకోవచ్చు, చేసుకోకపోతే చేసుకోపోవచ్చు, నువ్వు వెళ్ళు అన్నది. ఆమె వెళ్ళి ఆయన దగ్గర పడుకుంటుంది. పడుకోగానే ఏకాజామున లేచి ఉలిక్కి పడతాడు. ఎవరు అనగానే, అయ్యా నీ దాసురాలైన నేను రూతును, ఇదిగో మా అత్తగారు ఇలాగ చేయమని నాకు చెప్పి పంపించింది అంటే, వెను వెంటనే అతను అంటాడు, నా కుమారి. చూడండి వాళ్ళకి ఎంత నీతో. అక్కడ కూడా నా కుమారి అని సంబోధిస్తున్నాడు. నా కుమారి, నువ్వు చిన్నవారిని కానీ యవనస్తులను కానీ వెంబడించకుండా నువ్వు అంతకు ముందున్న ప్రవర్తన కంటే ఇప్పుడు నీ ప్రవర్తన ఇంకా ఎక్కువైంది. ఎందుకంటే నువ్వు పెద్దల మాట ఆలకించి నన్ను వివాహం చేసుకోవడానికి నువ్వు వచ్చావు. అయితే నేను వివాహం చేసుకోవడానికి అర్హుణ్ణన్నమాట వాస్తవమే, కానీ నాకంటే నీకు సమీప బంధువు ఒకడున్నాడు, నేను వెళ్ళి అతన్ని అడగతాను. ఒకవేళ అతను నిన్ను వివాహం చేసుకుంటే అది న్యాయంగా అతనే నిన్ను పెళ్లి చేసుకోవాలి.
లేదా అతను చేసుకోకపోతే నేను నిన్ను ఖచ్చితంగా వివాహం చేసుకుంటాను, రేపే నేను అతన్ని అడగతానని చెప్పేసి అని చెప్పి తెల్ల తెల్లవారుతుండగా ఆమె కొన్ని యవలు పోసి ఆమెను పంపించేస్తాడు. ఎందుకంటే నువ్వు సీక్రెట్గా ఉండమ్మా, మరి లేనిపోని మాటలు మాట్లాడతారు అని, నువ్వు వచ్చిన సంగతి కానీ నువ్వు పోయిన సంగతి కానీ ఎవరితో నువ్వు చెప్పొద్దు అని చెప్తాడు. అలాగే అని చెప్పేసి ఆమె ఇంటికి వస్తుంది. అప్పుడు నయోమి అడుగుతుంది, ఏం జరిగిందంటే జరిగిందంతా చెప్తుంది. అయితే అతను అది చేసేంత వరకు మనశ్శాంతి లేని వ్యక్తి. అది అయిపోవాలంటే అతను ఒక పని అనుకున్నాడంటే ఆ పనిని సక్రమంగా నెరవేరుస్తాడు. అతను నువ్వు కామ్గా ఉండు, చేయాల్సిన సంగతి అంతా అతనే చేస్తాడు. రెండవ రోజు రాజు వీధిలోకి వెళ్ళి కూర్చుంటాడు. నయోమి కోడలైనటువంటి రూతుని చేసుకునేటువంటి సమీప బంధువు వస్తాడు, అడుగుతాడు, ఇలాగా నయోమి భూమి ఉంది, నువ్వు కొంటావా అంటాడు. అలా కొంటాను అంటాడు. మోయాబీయురాలైనటువంటి రూతుని వివాహం చేసుకుంటావా అంటాడు. అయ్యో, నేను ఆమెనైతే వివాహము చేసుకోలేను, ఎందుకంటే నా స్వాస్థ్యం నేను పోగొట్టుకుంటానేమో, ఆమెను చేసుకొని ఒకడు చచ్చాడు కనుక నేను ఆమెను వివాహం చేసుకుంటే నా స్వాస్థ్యం నేను పోగొట్టుకుంటా అంటాడు. అయితే ఎలాగైతే నేను వివాహం చేసుకోవడానికి అర్హుని కనుక నేను వివాహం చేసుకుంటానని రూతుని బోయాజు వివాహం చేసుకుంటాడు. ఏ పొలాల్లోకి వెళ్ళి పరిగెరిందో ఆమె ఆ పొలాలకి యజమానురాలుగా మారిపోయింది. చూడండి ఎంత అద్భుతం. ఆమెను వివాహం చేసుకోవాలని మంచి మనసున్నటువంటి బోయాజు ఆమెను వివాహము చేసుకున్నాడు. ఆమె గర్భములో ఓబేదేము పుడతాడు. ఈ ఓబేదేము యెష్షయి పుడతాడు. ఈ యెష్షయికి 7 మంది కొడుకులు పుడతారు. వారిలో దావీదు ఒకడు. చూడండి అద్భుతమైనటువంటి చరిత్ర. రూతు గ్రంథం ఎందుకు ఇక్కడ లిఖించబడిందంటే, ఒకవేళ రూతు గ్రంథం లేకపోతే దావీదు గారు ఏ వంశంలో నుంచి వచ్చాడు, ఎలా పుట్టాడు అనేది మనకు అర్థం కాదు. అందుకని ఆదికాండం నుండి మనం గమనించుకుంటూ వెళ్తే ఆదికాలంలో ఆదాము కాడ నుండి యాకోబు వరకు, యాకోబు 12 మంది కొడుకులు, యాకోబు 12 మంది కొడుకులో యూదాకి పెరుసు పుడతాడు. పెరుసు కాడి నుంచి ఈ వంశావళి, పెరుసు వంశావళి ఏదనగా హెస్రోను, హెస్రోనుకు ఆరాము, ఆరాముకు అమ్మినాదాబు, అమ్మినాదాబుకు నైసోను, నైసోనుకి షల్మాను, షల్మాను బోయాజును కనెను, బోయాజు ఓబేదును కనెను, ఓబేదు యెష్షయిని కనెను, యెష్షయి దావీదుని కనెను. చూడండి ఎంత మంచి చరిత్ర మనము ఇప్పుడు చూస్తున్నాం. యేసయ్య నామానికే మహిమ కలుగును గాక. ఇంకా మీకు చాలా చాలా చరిత్రని తెలియజేస్తాను. ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రైస్తలా.